ఇడ్లీలోకి రైసుల్లోకి అదిరిపోయేట్టుగా సాంబార్ అయితే మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం 1.5 కప్పు కందిపప్పు తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని మళ్ళీ వాటర్ పోసుకుని 3 విజిల్స్ కుక్కర్ పెట్టుకుందాం. ఈ కుక్కర్ చల్లారేలోపు ఒక పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు, పచ్చిశనగపప్పు, 10 మిరియాలు, ఒక స్పూన్ బియ్యము, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు వేసుకుని ఫ్రై చేసుకుని కొంచెం చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ సాంబార్కి సరిపడా వెజిటేబుల్స్ మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఆనపకాయ, క్యారెట్, బెండకాయ, దొండకాయ, చిన్న ఉల్లిపాయలు మంచి టేస్ట్ ఉంటాయండి ఈ సాంబార్కి. చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దీనికి 1.5 లీటర్ వాటర్ పోసుకుని దీనికి సరిపడా సాల్టు, కారము, పసుపు, బెల్లము, మనం దంచి పెట్టుకున్న ఈ సాంబార్ పౌడర్ వేసి అన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకుని ఒక్క విజిల్ పెట్టుకుందాము. మరి 2-3 విజిల్స్ అయితే ముక్కలు మెత్తగా అయిపోతాయి, ఒక్క విజిల్ సరిపోతుంది. ఇది చల్లారాక తీసుకుని ఆవాలు, జీలకర్ర వేసుకుని సర్వింగ్ బౌల్లో వేసుకుని తాలింపు పెట్టుకుంటే పైన కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో